అయితే ఈ రోజుల్లో చాలామంది ఆశపడేది ఏంటంటే దేవుని స్వరం వినడం ఎలా, దేవుని స్వరం వినాలి బ్రదర్, నేను దేవుడు నాతో మాట్లాడాలి బ్రదర్, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, దేవుడు నాతో మాట్లాడాలి, నేను ఎలా వినాలి, దేవుని స్వరం ఎలా వినాలి. దేవుడితో మనం కూడా చాలామంది చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద దైవ సేవకులు ఏంటంటే చెప్తూ ఉంటారు వాళ్ళ జీవిత సాక్ష్యంలో కానీ, నాకు ఇట్లా స్వరం వినిపించింది, లేదా దేవుడు నాకు ఇట్లా కనిపించాడు అని చెప్తారు. అయితే అది అందరి జీవితాల్లో జరగాల్సిన అవసరం లేదు. ఈరోజు దేవుని స్వరం ఎలా వినాలి అనే విషయాన్ని గురించి ఈరోజు మీతో మాట్లాడబోతున్నాను. ఈరోజు దేవుని స్వరం కనుక నువ్వు వినడం నేర్చుకుంటే, దేవుని స్వరం ఏదో నువ్వు కనిపెట్టడం నేర్చుకుంటే, దేవుని స్వరం ఏదో నువ్వు అర్థం చేసుకోవడం నేర్చుకుంటే, ఈరోజు దేవుడు ప్రతిరోజు నీతో మాట్లాడబోతున్నాడు. మనందరం చాలామంది బిలీవర్స్ చాలామంది ప్రార్థన చేస్తుంటారు, ప్రభువా నాతో మాట్లాడు, నాతో మాట్లాడని ఒక రోజు మొత్తం ప్రార్థన చేస్తారు. రోజు మొత్తం ప్రార్థనలో కూర్చుంటారు. కొంతమంది అయితే ఉపవాసాల్లో కూర్చొని ప్రభువా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు. ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఒక స్పెక్టాక్యులర్ వేలో ఎక్స్పెక్ట్ చేస్తారు. దేవుడు మాట్లాడాలంటే ఏదో పెద్ద గాబ్రియల్ దేవత వచ్చేయాలి, గాబ్రియల్ దూత నా దగ్గరకు వచ్చేయాలి, లేకపోతే పైనుంచి స్వరం, పెద్ద స్వరం గంభీరంగా నాకు వినిపించాలి, ఇలా ఆలోచిస్తారు చాలామంది దేవుని స్వరం వినపడాలంటే. మన పాత నిబంధనలో ఒకలాగా మాట్లాడాడు, కొత్త నిబంధనలో దేవుడు ఒకలాగా మాట్లాడుతున్నాడు. ఈ రోజుల్లో దేవుడు చాలా రకాలుగా మాట్లాడుతున్నాడు. ఎలా మాట్లాడుతున్నాడో నేను ఈరోజు మీతో మాట్లాడతాను. దేవుని స్వరం వినడం ఎలా, దేవుని స్వరం మనం క్లారిటీగా వినడం ఎలా, దాని గురించి ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. అయితే మన జీవితాల్లో నేను ఇందాక చెప్పిన విధంగానే నేను కూడా నా పర్సనల్గా నేను దేవుని స్వరం కోసం, నేను రక్షించబడిన కొత్తలో దేవుని స్వరం వినాలి, దేవుని స్వరం వినాలి, దేవుడు నాతో మాట్లాడాలని ఫాస్టింగ్ ఉండి రోజు మొత్తం కూర్చొని, నేను ఒకసారి అయితే ఒక 3 days fasting ఉండి ఒక రూమ్లోనే కూర్చొని, ప్రభువా నువ్వు నాతో ఎట్లయినా మాట్లాడాల్సిందే, నీ స్వరం నేను వినాల్సిందే అని కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాను అనమాట. ప్రార్థన చేస్తూ ఉన్నాను దేవుని స్వరం కోసం, దేవుడు నాతో మాట్లాడాలని. అయితే ఏం జరిగిందంటే 3 రోజులు గడిచింది, ఒక రోజు గడిచింది, నాకు ఏ స్వరం వినిపించలేదు. 2 రోజులు గడిచింది, నాకు ఏ స్వరం వినిపించలేదు. 3 రోజులు గడిచినాయి, నాకు ఏ స్వరం వినిపించలేదు. ఈరోజు చాలామంది అట్లానే ప్రార్థన చేస్తున్నారు, నేను కొండపైకి వెళ్ళిపోతాను, 40 days ఉంటాను, దేవుని స్వరం వింటాను అని ఇట్లా ఇట్లా ట్రై చేస్తూ ఉన్నారనమాట. నువ్వు దేవుని స్వరం వినాలని నువ్వు ఎంత ఆశపడుతున్నావో, దేవుడు నీతో మాట్లాడాలని చాలా చాలా ఆశపడుతున్నాడు. నువ్వు వినాలి, దేవుడు నాతో మాట్లాడాలని నువ్వు ఆశపడుతున్నావు. దేవుడు కూడా నీకంటే ఎక్కువగా నా బిడ్డతో నేను మాట్లాడాలి, నా బిడ్డతో నేను మాట్లాడాలి అని దేవుడు కూడా చాలా ఆశపడుతున్నాడు.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక భక్తుడు ఉన్నాడు. నాకు ఏదైనా దేవుని నుంచే సహాయం రావాలనుకుంటాడనమాట. ప్రతిదీ నేను దేవుని నుంచి పొందుకోవాలి, మంచిదే. అయితే ఒకరోజు పెద్ద తుఫాన్ వచ్చేసింది. పెద్ద తుఫాన్ వచ్చేస్తే పెద్ద వర్షం వచ్చింది, వరదలు వచ్చినాయి. ఆ ఇల్లు చుట్టుపక్కల అందరూ వాళ్ళందరినీ కాపాడడానికి బోట్స్ వచ్చినాయి, వాళ్ళందరూ ఎక్కారు. అయితే ఇతను మాత్రం తన ఇంటి మీద కూర్చొని, నాకు మీరెవ్వరు సహాయం అవసరం లేదు, నాకు మీ సహాయం ఏ సహాయం అవసరం లేదు, నాకు దేవుడే సహాయం చేస్తాడు, నాకు దేవుడే కాపాడతాడు అని బోట్స్ వచ్చినప్పుడు ఎక్కలేదు. ఎక్కకుండా ఒక్కడే నాకు దేవుడే సహాయం చేస్తాడు, దేవుడే నా కోసం వస్తాడు, దేవుడు నన్ను కాపాడుతాడని ఒక ఇంటి మీద కూర్చున్నాడు అనమాట. ఇంటి మీద కూర్చుని అంతే వెయిట్ చేస్తూ ఉన్నాడు. వెయిట్ చేస్తూ ఉంటే తర్వాత కొంతసేపటికి ఒక బోట్లో ఒక అతను వచ్చాడు. బ్రదర్ రండి, మీరు ఎక్కండి, వర్షం ఎక్కువైపోతుంది, ఫ్లడ్స్ ఎక్కువైపోతున్నాయి, మీ ఇల్లు కూడా కొట్టుకుపోతుంది, రండి బోట్లో ఎక్కండి అంటే, లేదు లేదు నేను ఎక్కను, దేవుడు నన్ను కాపాడుతాడని అంతే అతని ఇంటి మీద కూర్చున్నాడు. అతను వెళ్ళిపోయాడు. తర్వాత ఒక హెలికాప్టర్లో ఇంకో ఇతన్ని చూసి హెలికాప్టర్లో కొంతమంది వచ్చారు. వచ్చి, బ్రదర్ రా ఎక్కు, ఆ తాడు పట్టుకో, ఆ హెలికాప్టర్ నుంచి తాడేస్తుంటే తాడు పట్టుకో బ్రదర్, తాడు పట్టుకో అంటే, లేదు దేవుడే నన్ను కాపాడుతాడు అన్నాడట. ఇంకా తర్వాత అనేక ప్రయత్నాలు చాలామంది చేశారు, కానీ అతను మాత్రం ఎవ్వరు హెల్ప్ తీసుకోలేదు, దేవుడే నాకు సహాయం చేస్తాడని. చివరికి ఏమైందంటే ఆ వరదలు ఎక్కువైపోయినాయి, ఆ ఇల్లు కొట్టకపోయింది, అతను కూడా కొట్టకపోయాడు. కొట్టకపోయి చనిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడిని అడుగుతున్నాడు, ప్రభువా ఎందుకు కాపాడలేదు నన్ను, నన్ను ఎందుకు కాపాడలేదు నువ్వు, నేను నీ భక్తుని కదా, నేను నీ మీద ఆధారపడేవాడిని కదా, నేను నిన్నే నమ్ముకున్నాను కదా, నువ్వెందుకు నాకు సహాయం చేయలేదు, నన్ను ఎందుకు కాపాడలేదు అంటే దేవుడు మాట్లాడుతున్నాడంట, నేను నీకు సహాయం చేశాను, ఒకసారి బోట్లో వచ్చాను, ఒకసారి హెలికాప్టర్లో పంపించాను కొంతమందిని, ఇంకా అనేక విధాలుగా నీకు సహాయం చేద్దామని నేను ప్రయత్నించాను, కానీ నువ్వే రిజెక్ట్ చేసావు అన్నాడట. ఈ ఎగ్జాంపుల్ నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుని స్వరం వినాలని చాలామంది నాకు ఒక స్పెక్టాక్యులర్ వేలో దేవుడు నాతో మాట్లాడాలి, ఏదో భయంకరమైన పైనుంచి స్వరం నాకు వినిపించాలి అని చాలామంది దీనికోసం వెయిట్ చేస్తూ వాళ్ళ కాలాన్ని వృధా చేస్తూ ఉన్నారు, వాళ్ళ ప్రార్థనని వృధా చేసుకుంటూ ఉన్నారు. నాకు ఎప్పుడైతే ఒక రెవల్యూషన్ తెలిసిందో, నువ్వు సత్యాన్ని కనుక తెలుసుకుంటే సత్యం నిన్ను స్వతంత్రులుగా చేస్తాయి. నువ్వు సత్యాన్ని తెలుసుకోవాలి. ఎప్పుడు truth will set you free. నువ్వు నిజాన్ని, సత్యాన్ని తెలుసుకో, ఆ సత్యం నిన్ను స్వతంత్రునిగా చేస్తుంది. ఈరోజు నువ్వు దేవుని స్వరం వినాలనుకుంటున్నావు కరెక్టే, కానీ ఏ విధంగా దేవుడు మాట్లాడతాడో నువ్వు తెలుసుకోవాలి. ఈ రోజుల్లో పాత నిబంధనలో దేవుడు ఒక రకంగా మాట్లాడాడు, కొత్త నిబంధనలో దేవుడు ఒక రకంగా మాట్లాడుతున్నాడు. పాత నిబంధనలో కూడా అందరితో మాట్లాడేవాడు కాదు దేవుడు, ప్రజలతో పీపుల్తో మాట్లాడేవాడు కాదు. దేవుడు ప్రవక్తలతోనే మాట్లాడేవాడు, ప్రవక్తలు వచ్చి మనుషులతో మాట్లాడేవారు, ప్రజలతో మాట్లాడేవారు ప్రవక్తలు. ఈ రకంగా దేవుడు పాత నిబంధనలో మాట్లాడేవాడు. అయితే ఒక సంఘటన కూడా మనం చూస్తాం. ఏంటంటే దేవుడు ఒక పర్వతం మీదకి దిగొచ్చినప్పుడు పెద్ద మేఘాలు, భయంకరమైన పరిస్థితులు, అవన్నీ చూసి ఇజ్రాయెల్ ప్రజలందరూ భయపడుతున్నారు. ఇజ్రాయెల్ ప్రజలందరూ భయపడితే ప్రజలు ఏమంటున్నారంటే, మోషే మేము దేవుడితో మాట్లాడాం, దేవుడు మాతో మాట్లాడొద్దు, నువ్వే మాట్లాడు, దేవుడితో నువ్వు మాట్లాడు, దేవుడు మాతో ఏం మాట్లాడుతున్నాడో చెప్పు అని. ఈ విధంగా పాత నిబంధన కాలంలో ఉండేది. కానీ కొత్త నిబంధనలో వచ్చేలోపు నేను ఎప్పుడు ఒక మాట అంటాను, ఏంటంటే పాత నిబంధనలో దేవుడు పైనుంచి మాట్లాడేవాడు, దేవుని స్వరం పైనుంచి వినిపించేది. కానీ కొత్త నిబంధనలో దేవుడు బయట లేడు, లోపలికి వచ్చేసాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి వచ్చేసాడు. స్వరం ఎక్కడి నుంచి వినిపిస్తుంది అంటే లోపల నుంచి వినిపిస్తుంది. దేవుని స్వరం లోపల నుంచి వినిపిస్తుంది.